హలో అందరికీ, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మేమైతే శ్రీకాళహస్తి టెంపుల్కి అయితే బయలుదేరుతున్నాము. నేనైతే ప్యూర్ ఉప్పాడ శారీ అయితే కట్టుకున్నానండి. ఈ శారీకి హైలైట్ వచ్చేసి వర్క్ అనమాట. బ్లౌజ్కి శారీకి వర్క్ నేను కొనేటప్పుడే వచ్చిందండి. ఆ వర్క్ రావడం వల్లే నాకు తెగ నచ్చేసింది ఈ శారీ. ఇంకా శ్రీకాళహస్తి వెళ్ళేటప్పుడు ఈ శారీ అయితే బాగుంటుందనేసి ఇది కట్టుకున్నాను. ఇది ఎవరికైనా సూట్ అవుతుందండి. ప్యూర్ ఉప్పాడ శారీ కావాలంటే డైరెక్ట్గా హ్యాండ్లూమ్స్ నుంచే తెప్పించుకోండి, చాలా బాగుంటాయి. మనం పెట్టే ప్రైస్ కూడా క్వాలిటీ అనేది నెంబర్ 1గా వస్తుంది. ఇంకా మేమైతే ఫైనల్గా ఇంకా స్టార్ట్ అయిపోయాము. శ్రీకాళహస్తి వెళ్ళేటప్పుడు ఎప్పుడు తీద్దామన్నా కూడా అస్సలు కుదిరేది కాదండి. ఫైనల్గా అయితే నేను వీడియో అనేది ఇప్పుడు తీశాను. శ్రీకాళహస్తి టెంపుల్కి ఎంటర్ అయినప్పుడే లోపలికి మొబైల్ అనేది అలో చేయరండి, అక్కడ ఇచ్చేయాలి. ఇంకా కొంతవరకు అయితే తీశాను. ఇంకా మేమైతే ఆల్మోస్ట్ టెంపుల్ దగ్గరకు అయితే వచ్చేసామండి. శ్రీకాళహస్తి వచ్చినప్పుడు టెంపుల్ దగ్గర అయితే మీరు అన్ని చూసేరండి, చాలా బాగుంటాయి అన్నమాట. టెంపుల్ మొత్తం చూడడానికైతే ఒక 1 or 2 days పడుతుంది. శ్రీకాళహస్తి నుంచి ఇంకొంచెం దూరం వెళ్ళారంటే కొన్ని కొన్ని టెంపుల్స్ కూడా ఉంటాయి అక్కడే. ఇంకా మేమైతే లోపలికి అయితే ఎంటర్ అయిపోయామండి. లోపల ఎంట్రన్స్లో అంతా కూడా పూజా సామాగ్రి అవంతా ఉంటాయి. లోపలికి తీసుకువెళ్ళడానికి తామర పూలు, విఘ్నేశ్వరుడికి గరిక అదంతా కూడా ఉంటుంది. చిన్న చిన్నవి మెమరీగా ఎవరికైనా ఇవ్వడానికి చిన్న ఫోటో ఫ్రేమ్స్ కూడా ఉంటాయి బయట. ఇంకొంచెం ముందుకెళ్ళారంటే అక్కడ గోశాల కూడా ఉంటుందండి. గోశాల లోపలికి వెళ్ళి గోపూజ కూడా చేపించుకోవచ్చు. ఆ గోపూజ చేపించుకోవడానికి టికెట్ ఉంటుంది. సప్త గోకులం. ఇంకా ఇంకొంచెం ఈ సప్త గోకులం దాటేసి ఇంకొంచెం ముందుకెళ్లారంటే అక్కడ గదులు వివరాలు అన్నీ ఉంటాయన్నమాట.
ఇంకా బ్యాగ్స్ కానీ సెల్ ఫోన్స్ కానీ ఏమన్నా ఉంటే ఇంక ఇక్కడే ఇచ్చేసి టోకెన్ అనేది ఇస్తారు.
మొబైల్స్ అక్కడే
అది తీసుకొని ఇంకా లోపలికైతే టెంపుల్ లోపలికి వెళ్ళిపోవచ్చండి. టెంపుల్ లోపలికి ఎంటర్ అయ్యామో లేదో జనం అయితే ఫుల్గా రష్గా ఉందండి. శ్రీకాళహస్తి టెంపుల్ ఎప్పుడు రష్గానే ఉంటుందండి. ఎందుకంటే వీకెండ్స్లో అయితే ఎక్కువ మంది వస్తారు, విడిగా కూడా ఎక్కువ మందే ఉంటారండి. ఎందుకంటే తిరుమల నుంచి కాళహస్తి అనేది దగ్గర కాబట్టి ఎప్పుడు జనం అనేది ఉంటూనే ఉంటారు. ఇంకా మేమైతే టోకెన్ అనేది తీసుకున్నాము రాహుకేతులు పూజ చేయించడానికి. ఇంకా ఆ టోకెన్ తీసుకున్న వెంటనే పూజా సామాగ్రి కూడా ఇస్తారండి. అది తీసుకున్న తర్వాత కొంచెం టైం అనేది ఉంటుంది, ఒక హాఫ్ అన్ అవర్ అలాగా వెయిట్ చేయాలి. మేమైతే వెయిట్ చేసాము. వెయిట్ చేసిన తర్వాత ఫైనల్గా పూజ అయితే అయిపోయింది. దర్శనం కూడా చాలా బాగా జరిగింది. ఇంకా మళ్ళీ అదే దారిలో బయటకు వచ్చాము. మళ్ళీ ఫోటోలు వీడియోలు తీసుకున్నాము. శ్రీకాళహస్తి వస్తే మాత్రం ఖచ్చితంగా రాహు